ఇప్పుడు మన టాలీవుడ్ హీరోలందరూ సినిమాలు, కమర్షియల్ యాడ్స్ లలో నటించడంతో పాటు కొత్త కొత్త వ్యాపారాలను కూడా స్టార్ట్ చేస్తున్నారు. అందుకే బెస్ట్ ఎగ్జాంపుల్ మహేష్ బాబు. ఈ ఘట్టమనేని హీరో ఒకవైపు సినిమాలు, మరోవైపు వాణిజ్య ప్రకటనలతో ఖాళీ లేకుండా ఉన్నప్పటికీ భార్య నమ్రత సపోర్ట్ తో బిజినెస్ రంగంలోనూ దూసుకెళ్లిపోతున్నారు. ఏషియల్ సునీల్ నారంగతో కలిసి AMB cinemas ను స్టార్ట్ చేసిన సంగతి మనందరికి తెలిసిందే. ఇప్పుడు అదే దారిలో మరో టాలీవుడ్ హీరో allu arjun వచ్చేశారు. నైజాం లో థియేటర్స్ బిజినెస్ లో తనదైన ఉనికి చాటుకుంటున్న ఏషియల్ సునీల్ నారంగతో కలిసి allu arjun ఏషియల్ allu arjun మల్టీప్లెక్స్ ను నిర్మిస్తున్న సంగతి తెలిసిందే. హైదరాబాద్ నడి ఒడ్డున ఈ మల్టీప్లెక్స్ ను నిర్మిస్తున్నారు. అమీర్పేట్ లో సత్యం థియేటర్ స్థానంలోనే ఈ AAA ను నిర్మిస్తున్నారు. ఈ ఏడాదిలోనే వీటిని ప్రారంభిస్తారనే టాక్ బలంగా వినిపిస్తోంది. AMB సినిమాలో మహేష్ లాంజ్ ఉన్నట్లే AAA multiplex లోనూ AA lounge ను ఏర్పాటు చేస్తున్నారు. ఇందులో లావిష్ సీటింగ్ ఫెసిలిటీతో పాటు ఎంటర్టైన్మెంట్ ఉండేలా బన్నీ ప్లాన్ చేస్తున్నారు. అంతేకాదండి, allu arjun తన వర్చువల్ ఇమేజ్ ను కూడా ఏర్పాటు చేస్తున్నారు. రెగ్యులర్ స్క్రీన్స్ తో పాటు భారీ టీవీ స్క్రీన్స్ ను కూడా ఏర్పాటు చేస్తున్నారు. దీనివల్ల ప్రొజెక్టర్స్ లేకపోయినా కూడా సినిమాను వేసుకోవచ్చు. ఏదైతేనే బన్నీ చేస్తున్న ఏర్పాట్లను చూస్తుంటే తన AAA AMB ని మించిపోయేలా ఉందని ప్లాన్ చేస్తున్నట్లు కనిపిస్తోంది. ఇక సినిమాల విషయంలోకి వస్తే మహేష్, allu arjun మధ్య తెలియని పోటీ రన్ అవుతూనే ఉంటుంది.